ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ సార్ శ్రీ దామోదర్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల ప్రకారం, కనిగిరి ఎస్డిపిఓ గారి సూచనల మేరకు DSP AR sir and CI Kondepi, SI Kondepi, AR RSIs ఒక 70 మెంబర్ స్టాఫ్ తో కార్డన్ అండ్ సెర్చ్ మరియు వెహికల్ చెకింగ్ నిర్వహించడం జరిగింది. కార్డన్ సెర్చ్ ను టూ ప్లేసెస్ లో నిర్వహించాము. ఒకటి గొడుగులపాలెం, రెండు న్యూ కుమ్మరపాలెంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా గాంజా, liquor, gambling places, illegal activities సంబంధించినటువంటి ప్లేసెస్ ను, వాహనాలు ఏమైనా దొంగ వాహనాలు ఉన్నాయనేటువంటి దాన్ని మేము సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒక ఆటోని సీజ్ చేసాం వితౌట్ డాక్యుమెంట్స్. అదేవిధంగా సుమారు 100 వరకు ఈ బైకులను డాక్యుమెంట్స్ లేనటువంటి వాటిని సీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మండలంలో ఉన్నటువంటి ప్రతి ఏరియాలో కూడా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా చూసుకునేందుకు మా ఎస్పీ గారు స్పెషల్ ఉత్తర్వుల ప్రకారం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ రోజు ఈ కార్యక్రమంలో డాగ్ స్క్వాడ్ ను ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా రోబోట్రస్ పార్టీని ఉపయోగించాము. స్పెషల్ పార్టీ, స్పెషల్ గా వజ్ర వెహికల్ కూడా ఉపయోగించాము. ఏదైనా మాబు ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినప్పుడు దాన్ని చెదరగొట్టడానికి మనం ఈ వజ్ర వెహికల్ ని ఉపయోగిస్తాము. ఇలాంటి కార్యక్రమాలు ఎవ్రీ మంత్ కూడా ఎస్పీ సారు, మా డిఎస్పీ సార్ యొక్క ఉత్తర్వుల ప్రకారం మండలంలో ఉన్నటువంటి అన్ని ఏరియాల్లో కూడా కండక్ట్ చేస్తాము. ప్రజలు గమనించుకోవాలి, మీ ఏరియాల్లో ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతూ ఉంటే పోలీస్ అధికారులకు తెలియపరిచి మా నుంచి ఇమీడియట్ గా ఆ యొక్క కార్యక్రమాల్ని నివారించాలని చెప్పి చెప్తూ ఉన్నాము. అదేవిధంగా వాహనాలపై ప్రయాణించేటువంటి వారు ఖచ్చితంగా వెహికల్ కి డాక్యుమెంట్స్ తో పాటుగా హెల్మెట్ ను ధరించాలి. మరియు మీ వాహనాలు ఎవరికైనా అమ్మినట్లయితే ఇమీడియట్ గా వెహికల్ ను ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు బాధ్యులు కాకుండా ఉంటుంది. ప్రజలందరూ మీ యొక్క ఏరియాలో ఎవరుంటున్నారు, ఎలాంటి వ్యక్తులు ఏదైనా రెంట్కునేటువంటి వారిని వెరిఫై చేసుకోవడము, ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ గాంజా కానీ జరుగుతూ ఉన్నట్లయితే సంబంధిత అధికారులకు తెలియపరిస్తే మా వైపు నుంచి సత్వం న్యాయం ఉంటుంది. ఈ వెహికల్స్ అన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తాము. డాక్యుమెంట్స్ లేనట్టు ఉన్నటువంటి వాటికి ఏదైతే డాక్యుమెంట్ లేదో అలాంటి వాటికి ఫైన్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. వేరే వారి పేరు మీద ఉన్నటువంటి డాక్యుమెంట్స్ కానీ లేదా మిగిలినటువంటి వాటి ఏమైనా ఉంటే అలాంటి వాటిని ట్రాన్స్ఫర్ చేయించుకోమని చెప్పి కమ్యూనికేట్ చేస్తాము. ఎటువంటి డాక్యుమెంట్స్ లేనటువంటి వాహనాలను ఖచ్చితంగా సీజ్ చేయడం జరుగుతుంది.